ఇది ఇప్పేసా, ఇది బాగా చుట్టారు, స్మెల్ బాగుంది మినీ. వచ్చేసింది ఫ్లవర్స్. ఫస్ట్ చీపురు కట్టలాగా ఉంది చూడు, చీపురు కట్ట. నెక్స్ట్ వచ్చేసి మంచి స్మెల్ ఉంది, బాల్ లాగా ఉంది అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్ అనిపిస్తుందా? నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఫ్లవరే, స్మెల్ బాగుంది. అన్నీ కూడా మంచి స్మెల్ ఉన్నాయి అన్నీ. గ్రీన్ కలరు, ఇది ఎండిపోయిన ఆకులకి గ్రీన్ కలర్ వేశారు.
చేయి నొప్పి
ఇంకా ఇవన్నీ బాల్సే.
ఆఫ్ చేయనా?
వద్దు వద్దు, మొత్తం పోద్ది అటు.
చేయి నొప్పి వస్తుంది.
ఏం కాదు, అసలు ఇది ఏం చేయాలో కూడా తెలియదు నాకు మొత్తానికి అయితే. ఇంకా ఇవి కొమ్మల్లాగా ఇచ్చారు చూడు, కొమ్మలు. ఇవంటే ఇట్లా పెట్టాలనుకుంటా. ఇవన్నీ అసలు ఎక్కడెక్కడ పెట్టాలో కూడా తెలియదు నాకు. ఇది ఒక బాల్.
స్మెల్ వచ్చిన దగ్గర పెట్టాలి.
స్మెల్ అన్నీ స్మెల్ బాగా వస్తున్నాయి.
మమ్మీ ఎక్కడైనా స్మెల్ అదే ఏదైనా చనిపోయినప్పుడు అదే ఏదైనా ఏదైనా అంటే స్మెల్ వచ్చిద్దిగా, ఆ స్మెల్ అక్కడ స్మెల్ అది పడితే ఏదైనా
ఇది కూడా స్మెల్ వస్తుంది. ఇది ఫ్రాగ్రెన్స్ చంకీ పాట్ పో పౌర్రి అంట. అంటే ఏదన్నా పాట్లో పెట్టాలంట ఇది స్మెల్ కోసం, మంచి స్మెల్ కోసం. అన్నీ పగిలి
ఎక్కడైనా పెట్టచ్చు స్మెల్ వచ్చిన దగ్గర.
అబ్బో మరి ఎక్కువ ఉంది స్మెల్.
ఆఫ్ చేస్తున్నా, ఆఫ్ చేయనా?
బాగా ఉంచి ఎన్ని మినిట్స్ ఉంది చూడు. ఇవేందో ఆకుల్లాగా వచ్చినాయి.
అదే అదే టూ జీరో అంట, జీరో టూ
జీరో టూ కాదు, టూ మినిట్సా? ఇగో ఇవన్నీ కూడా ఆకుల్లాగా ఉన్నాయి.
twenty three twenty four twenty five twenty six
ఇంకా ఒక three four minutes five minutes దాకా ఉండాలి. ఇది ఒక్కటే ఫ్లవర్ వచ్చింది. ఇవన్నీ ఎండిపోయిన ఆకుల్లాగే ఉన్నాయి. ఇది అసలు ఎందులో పోయాలో కూడా అర్థం కావట్లే నాకు.
ఎక్కడైనా పోసుకోవచ్చు.
ఇవి ఎక్కువ ఉన్నాయి.
మమ్మీ చెయ్యి నొప్పి వేస్తుంది.
ఏ ఏం కాదులే, మూడు మూడు నిమిషాల కంటే ఎక్కువ ఉండాలి.
Forty two forty three forty four forty five forty six forty seven.
ఇవి అయితే ఎక్కువ ఉన్నాయి.
త్రీ మినిట్స్ కంటే ఎక్కువ రావాలి మినీ. ఇగో ఇది ఇలా ఉంది, ఇది ఇలా ఉంది.
అమ్మో చెయ్యి నొప్పి వస్తుంది. ఆఫ్ చేస్తున్నా.
ఏ వద్దు, త్రీ మినిట్స్ కంటే ఎక్కువ రాకపోతే అది అది పెద్ద దానిలాగా ఉండదు. బాల్స్, ఈ ఫ్లవర్,
అబ్బా చెయ్యి బాగా నొస్తుంది. నువ్వైతే మంచిది.
ఒక ఫ్లవర్ లాగా చేద్దాం ఉండు,
అమ్మో
ఒక రౌండ్ లాగా చేస్తున్నా.
బొబ్బి నొప్పి వస్తుంది. ఆపుతున్నా, ఇష్టం నాకు బాగా నొప్పి వస్తుందని
ఏ ఆగు, బుడ్డది ఉంది బాల్స్.
బంద్ చేస్తున్నా.
ఏ ఫోర్,
మంచిగా నొప్పి వస్తుంది.
చెట్టు ఇక్కడ పెడదామా? నిలచోట్లే, ఇదేం చీపురు కట్టలాగా ఉంది.
అబ్బా చెయ్యి నొప్పి వస్తుంది.
ఓకే డన్, అయిపోయింది.
పెడుతున్నా లా.
ఆఫ్ చేయి.